హాయ్ ఫ్రెండ్స్, సాదా బ్లౌజ్ స్టిచ్చింగ్ అండి. పెద్ద వయసు వాళ్ళది. సంకల క్లాత్ పడుతుంది కదా, ఈ సంకల క్లాత్ ఎలా వేయాలో చూడండి. ఇదిగోండి, ఫోర్ పీసెస్ పడతాయండి, ఫోర్ సైడ్లకు పడుతుంది. స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ ఒకే లెవెల్గా ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు సంక పేగులు ఎలా కట్ చేయాలి అంటే త్రిభుజాకారంగా కట్ చేయాలండి. ఇటు వచ్చేసరికి పైన ఉండాలి, చంక దగ్గర చంక దగ్గర ఉండాలి. ఇదేమో హ్యాండ్ లూజ్ వైపు ఇది రావాలి. మనకు ఎంతైతే క్లాత్ పడుతుందో అంత క్లాత్ కట్ చేసుకోవాలి. ఇక్కడ ఇది right side blouse, right side hand right side పై వైపు పెట్టాలి. మనము కట్ చేసుకున్న ఈ క్లాత్ వచ్చేసి ఇలా పెట్టాలి. ఇలా పెట్టకూడదండి. ఈ తక్కువ ఉన్న క్లాత్ వచ్చేసరికి హ్యాండ్ లూజ్ వైపు రావాలి. ఈ ఎక్కువ ఉన్న క్లాత్ ఇక్కడ చంక దగ్గర రావాలి. ఈ హ్యాండ్ వచ్చేసి రైట్ సైడ్ విధంగా పై వైపు పెట్టాలి. కింద వచ్చేసి రాంగ్ సైడు. ఈ రైట్ సైడ్ పై వైపు పెట్టి ఈ వెడల్పు వచ్చిన క్లాత్ ఇక్కడ హ్యా చంక దగ్గర రావాలి. కొంచెం వచ్చిన క్లాత్ హ్యాండ్ దగ్గర రావాలండి. ఈ విధంగా ఇలా కరెక్ట్గా పెట్టాలి. ఇక్కడ సైడ్ వచ్చేసరికి కరెక్ట్గా ఉండాలి. ఇలా జాయింట్ వేసుకోవాలి. ఇలా క్లాత్ మలిపి ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. అసలు కుట్ట అనేది ఊడిపోదండి. వాళ్ళు టైట్ వేసుకుంటారు కదా పెద్ద వయసు వాళ్ళు, కాబట్టి ఈ విధంగా మలిపి ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా ఇటువైపు అయింది కదా హ్యాండ్ జాయింట్ వచ్చేసి, హ్యాండ్ క్లాత్కు జాయింట్ వచ్చేసి ఇటువైపు కూడా అదే విధంగా జాయింట్ చేసుకోవాలి. ఎక్కువ ఉన్న క్లాత్ ఇటువైపు ఉండాలి, తక్కువ ఉన్న క్లాత్ వచ్చేసి హ్యాండ్ లూజ్ సైడ్ ఉండాలి. ఈ విధంగా పెట్టి జాయింట్ వేయాలి. సంకపేగులు వచ్చేసి ఎవరికైనా పడతాయండి. సేమ్ అదే విధంగా ఈ హ్యాండ్ కూడా రైట్ సైడ్ పై వైపు పెట్టాలి, రాంగ్ సైడ్ కిందన పెట్టాలి. ఇలా పెట్టి జాయింట్ వేసుకోవాలి. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత హ్యాండ్ వచ్చేసరి వచ్చేసరికి ఈ కింద పావించు క్లాత్ ఈ విధంగా ఫోల్డ్ చేసి స్టిచ్ చేయాలి. రాంగ్ వైపు ఇదిగోండి, ఇది రాంగ్ సైడ్ చూడండి, రాంగ్ వైపు ఈ విధంగా లోపలికి పావించు క్లాత్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేయాలి.
సేమ్ ఇదే విధంగా ఈ హ్యాండ్ కూడా పావించు క్లాత్ రాంగ్ సైడ్ పావించు క్లాత్ ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. ఇలా కింద ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత సాదా బ్లౌజ్కు ఎమింగ్ పట్టి పెడతాం కదండి, ఎమింగ్ పట్టి కోసం వన్ ఇంచు క్లాత్ ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. ఇలా చూసుకోవాలి. ఈ ఒక్క గీత వరకు అయితే వన్ ఇంచు, ఇక్కడ వరకు అయితే టూ ఇంచెస్. ఈ విధంగా చూసి వన్ ఇంచు ఇలా ఫోల్డ్ చేసి ఎమింగ్ పట్టి కోసం లూజ్ కుట్టు వేసుకోవాలి. ఎమింగ్ చేశాక ఈ లూజ్ కుట్టు అనేది విప్పేస్తాం. ఈ హ్యాండ్ కూడా ఈ విధంగా one inch cloth wrong side అండి, ఇది రాంగ్ వైపు వన్ ఇంచు క్లాత్ ఈ విధంగా ఫోల్డ్ చేసి లూజ్ కుట్టు వేయాలి. చూడండి, ఈ విధంగా జెయింట్స్ అనేది వేసుకోవాలి. ప్రతి ఒక్కరికి జెయింట్స్ అనేది పడుతుందండి. వీడియో చూడండి, అర్థం కాకపోతే ఒకటికి రెండు సార్లు చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్. Thank you అండి. Thank you.